హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వంట ఏంటంటే మటన్ బిర్యానీ. నేను చేసే పద్ధతిలో మటన్ బిర్యానీ అన్నమాట. ఈరోజు మటన్ బిర్యానీ నేను ఎలా చేశానో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మన ఇంట్లో ఉన్న వాటితోనే మటన్ బిర్యానీ చేసుకోవచ్చు. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. బిర్యానీ వీడియో చూద్దామా మరి ఎలా చేశానో. ఇండియా గేట్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఒక కేజీ రైస్, కేజీ రైస్కి కేజీ మటన్ మటన్ తీసుకున్నాను. అందులోకి ఐటమ్స్ అన్నమాట ఇవి: పచ్చిమిర్చి, టమాటో, ఆనియను, పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి పేస్ట్ చేయడానికి, అలాగే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మటన్ మటన్ మసాలా. ఇప్పుడైతే రైస్ కేజీ రైస్ మూడు గ్లాసుల రైస్ అయింది, కేజీ ప్యాకెట్. ఇవైతే ఇప్పుడు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ లోపు మనం మటన్ ఉడకబెట్టుకోవాలి. అది ఎలాగో చూడండి వీడియో. ఇలా నానబెట్టుకున్న తర్వాత మటన్ కడుక్కోవాలి. ఫ్రెష్గా కడిగిన తర్వాత లాస్ట్లో మనం తాగే వాటర్ వేసుకొని అందులో సాల్ట్, పసుపు వేసి మటన్ ఒక పది నిమిషాల సేపు అలాగే ఉంచాలి. అలాగే ఉంచిన తర్వాత మటన్ తీసైతే ఒక చిన్న చిన్న పీసెస్, కేజీన్నర అన్నమాట మటను. కేజీ బిర్యానీ చేస్తున్నా, అర కేజీ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. అది వేరు వేరు పెట్టాను అన్నమాట. కుక్కర్లో మటన్ బిర్యానీ కోసం వేసాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మసాలా దినుసులు వేసాలి వేయాలి గ్రేవీ కోసం. అందులో మసాలాలు వేసుకోవాలి. జీలకర్ర, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, టమాటో, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో మటన్ వేసుకున్నాం కదా, అందులో ఇప్పుడు కలుపుకోవాలి మసాలాలన్నీ. ఆనియన్స్, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్, కారం, పసుపు, మనం రుచికి తగ్గ ఉప్పు కారం వేసుకోవాలి. ఆ తర్వాత వేంపి పెట్టిన ధనియాల పొడి, ఆ తర్వాత మటన్ మసాలా. మటన్ మసాలా వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, నూరు పెట్టుకున్న టమాటా మసాలా పేస్ట్, ఆ తర్వాత పెరుగు, నిమ్మకాయ రసం, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మటన్ బిర్యానీ మసాలా వేస్తున్నాను లాస్ట్లో. మటన్ బిర్యానీ మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని అయితే మూడు విజిల్లకు ఉడికించుకోవాలి.
మటన్ మూడు విజిల్లకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది మటన్ ఉడుకుతుంది. చిన్న స్టవ్ మీద పెట్టాను. పెద్ద స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం రైస్ తీస్తాం కదా. ఆ వాటర్లో మసాలాలు జీలకర్ర, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, కొత్తిమీర, పుదీనా, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఎసరు వచ్చే వరకు మూత పెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత మటన్ కూడా ఉడికేసింది. ఎయిర్ తీస్తున్నాను. ఎసరు వచ్చేసింది. ఎసరు వచ్చిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. అది ఉడికేంతలోపు మటన్ కూడా ప్రిపేర్ అయిపోయింది. గ్రేవీ చూడండి ఎలా ఉందో. ఈ గ్రేవీతోటే మనకు టేస్ట్ అన్నమాట. ఎందుకంటే ఇందులో ఫుడ్ కలర్ వేస్తా వేయట్లేదు నేను. ఈ గ్రేవీతోటే మనకు బిర్యానీ టేస్ట్ ఉంటుంది. ఆ గ్రేవీ అనేది మనకు రైస్కు పట్టేస్తుంది అన్నమాట. కొంచెం వేరే బౌల్లో తీసి కొంచెం అయితే మటన్ లాస్ట్లో వేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ లేయరు మటను, ఆ తర్వాత రైస్, ఆ తర్వాత మటను, తర్వాత రైస్, అలా ఫోర్ లేయర్స్ అయితే వేసాను. ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత నాకైతే ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ మాట్లాడుకుంటూ రైస్ మటన్ వేసాను. లాస్ట్లో చూపిస్తున్నాను చూడండి. లాస్ట్లో మనం కొత్తిమీర, పుదీనా ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత ఇది ఫస్ట్ లేయర్ అన్నమాట. మటను తర్వాత రైస్, ఇది లాస్ట్. మటన్ వేసిన తర్వాత మళ్ళీ రైస్ వేసిన తర్వాత ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా. చూడండి మటన్ చూపిస్తున్నాను. కొంచెం నెయ్యి, ఆ తర్వాత జీడిపప్పు. పిల్లలు జీడిపప్పు వేయమన్నారు, అందుకనే జీడిపప్పు వేస్తున్నాను. ఆ తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని అయితే ఈ ట్వంటీ ఫైవ్ మినిట్స్ దమ్కేసుకోవాలి. మా అబ్బాయి ఎన్ని నిమిషాలు అని అడుగుతున్నాడు. అని అడుగుతుంటే నేనైతే చెప్తున్నాను వేళ్ళతోటి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలని చెప్తున్నాను. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తొందరగా తీయకూడదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడిగా తింటే ఎంత మధురంగా ఉంటుందో చూడండి. బిర్యానీ అయితే పొడి పొడిగా ఉన్నది రైసు, మటన్ పీసెస్ అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఆ గ్రేవీ అనేది రైస్కు పట్టేసింది. సూపర్ ఉన్నది టేస్ట్ అయితే. ఈ మటన్ బిర్యానీలోకి గ్రేవీ కర్రీ కూడా ఉంది. అది నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియో వస్తుంది చూడండి. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? చూసినట్లయితే కామెంట్ చేయండి.